నేను చెప్పాలని చెప్పి మీ అందరూ నా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఒంగోలు టౌన్లో తిరిగినోళ్ళు అందరూ కలిసి ఉన్నాం నేను మీడియా రకం నుంచి వచ్చినండి మీరు పూర్తి భాగంలో ఉన్నోళ్ళు మీ అందరితో షేర్ చేసుకోవాలి అని వాస్తవాలు చెప్పాలి అన్న ఆలోచనతో నేను వచ్చాను పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ భాగస్వామ్యం కూడా ఉందో ఎంతో పాత్ర పోషించి ఉప ముఖ్యమంత్రిగా అయ్యి ఆయన అంటే ఒక నమ్మకం ఒక నిజాయితీ ఒక పవర్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అతని సాయి చూసే విధంగా ఈరోజు మనకి అందరికి తెలిసిన విషయమే ఆయన నిజాయితీ ఇంత దూరం నడిపించింది ఇంత దూరం చేసింది అని తెలిసిన విషయమే అందుకని ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నేను గత రెండు నెలల నుంచి సార్తో మాట్లాడిన తర్వాత నాకు మొన్న పదమూడవ తారీఖు డేట్ ఇచ్చారండి ఆ డేటు వర్షము ఆయన తిరిగిన సందర్భంలో ఉండి బాగలేక టైం తీసుకునే సందర్భంలో ఇరవై రెండు అనుకున్నాము ఈరోజు మళ్ళీ కూర్చుని ఇరవై ఆరుకి అనౌన్స్ చేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఈరోజు ఆయనతో మీట్ అయ్యి మాట్లాడి ఈరోజు గంట ఇరవై నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు మా ట్రైమ్ ఇచ్చి వన్ టు వన్ కూర్చొని ఆయనతో మాట్లాడిన ఆ అనుభూతి లైఫ్లో మరవలేందండి ఎందుకంటే ఆయన విధానాలు కానీ ఆయన పద్ధతులు కానీ అప్పుడు ప్రతి ఒక్క విషయం ఆయన గా ఉండే మెంటాలిటీ అండి ఆ మెంటాలిటీ నేను దూరంగా చూశాను చాలా దగ్గర రెండు రెండుసార్లు మాట్లాడాను ఇప్పుడు దగ్గరగా దగ్గరగా నేను కూర్చొని గంట ఇరవై నిమిషాల పాటు మాట్లాడేటప్పటికీ నేను నిజంగా మనం అనుకుంటాం ఒకసారి వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క గంట సేపు ఉంటే బాగుంటుంది అని అట్లే ఐదు నిమిషాలు ఉండేది మనం చేస్తారు అక్కడ అందరూ జనాలు చూడాలి కాబట్టి ఈ ఈరోజు నాకు ఆ అనుభూతి అనేది అక్కడ కలిగింది ఆ రెండో అనుభూతి అనేది ఆయన నిజాయితీ పొరుడు ఆయన మాట్లాడిన వర్షంలో అన్ని ఇన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను ఈరోజు తను నేను కోరంగానే తను కూడా చాలా ఆనందంగా అదే మొన్న లేట్ అయిందన్నా ఈసారి రేపు ఇరవై ఆరో తారీఖు వస్తే అందరూ కలిసి ఒకేసారి ఉంటే బాగుంటుంది అనుకుని చెప్పారు సీకే కన్వెన్షన్ సెంటర్లో మంగళగిరిలో పెడుతున్నారు ఇక్కడ లోపల వర్క్ చేస్తున్నారు కాబట్టి అది అక్కడ షిఫ్ట్ చేశారు ఒక ఆరుగురు ఏడుగురు మెయిన్ రోడ్లు మెయిన్ జాయిన్ అవుతున్నారు ఈ శుభ శుభ సందర్భంగా నేను మీ అందరు కూడా నా మనసులో ఉన్నది మీ అందరూ కూడా చెప్పి మీతో మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఒక విధంగా చెప్పాలని అనిపించి నేను ఇమీడియట్గా కస్బీడ్ పెడదాము నాకున్నది ఇరవై ఆరో తారీఖున ఓపెన్గా మీ నోటితో చెప్దామని చెప్పి ఆలోచనతో నేను ప్రతి ఒక్కరిని మీ అందరికీ తెలియజేస్తున్నానండి పవన్ కళ్యాణ్ గురించి మనం మనం ఏం చెప్తే చాలా తక్కువ ఉంటుందండి నేను జన సైనికులు వీర మహిళలు ఎంత కష్టపడ్డారంటే ఎంత పో కష్టపడ్డారు వాళ్ళు పోరాడారు కష్టపడ్డారు ఈ అన్నిటికీ ఆ భగవంతుడు రైట్ టైంలో రైట్ డేషన్గా మనకి మంచి పొజిషన్ ఇచ్చి ఈరోజు ఉప ముఖ్యమంత్రి దాంట్లో ఒక సమానత్వం ఆ కూటమిలో ఒక మంచి విలువ ఉండి ఢిల్లీ లెవెల్లో ఒక పేరు ప్రతిష్ట సంపాదించుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అండి ఈరోజు ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మా సాయిస్ట్ విల్లా చతురవాడిగా వచ్చి నూతలపాడులో నియోజకవర్గంలో భద్రాలపాడ గ్రామంలో చిన్న ప్రోగ్రామ్ ఉంటే అది మన వంద రోజు ఉంటే ఆ పోగ్రామ్కి వచ్చి చాలా ఇంప్రెస్ అయ్యి సీఎం గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఇంత మంచి వెళ్ళిపోయాడు ఎవ ఎవరి దగ్గర లేదు ఈ సొంత ఎల్పేట చాలా బాగుంది ఇక్కడ కట్టుకున్నావు ఇక్కడ మీ దీని వలన ప్రతి ఒక్కరికి యూజ్ అయింది అని చాలా హ్యాపీగా అందరూ కలిసి కోరారండి ఆయన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెబుతూ ఈ ఒక్కొక్కసారి ఆ ముఖ్యమంత్రి గారికి నేను పర్సనల్గా మా ఫ్యామిలీ తరఫున కూడా మళ్ళీ ధన్యవాదాలు చెప్తానండి ఎందుకంటే ఒక మంచిదాన్ని ఆయన చూసి ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తారు ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఫోటో చూపెట్టి 点点。